హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి వీడియో చూస్తున్నారా అయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుందండి, క్లిక్ చేసుకోండి. అలాగే దాంతోపాటు బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి. సో ఈ వీడియోలో నేనేం చూపించిపోతున్నానంటే, అమ్మవారి గుడి కనిపిస్తుంది కదండి మీకు ఇక్కడ సెంటర్లో, దేవీ చౌక్ సెంటర్లో. ప్రతి దేవీ నవరాత్రులకి ఏంటంటే మనకి అమ్మవారిని దేవీ చౌక్లో చాలా బాగా అలంకరిస్తారండి. అమ్మవారిని నిలబెడతారు. మనకి ఇక్కడ అంతా కూడా దేవీ చౌక్ అంతా కూడా డెకరేట్ చేస్తారనమాట. ఎంత బాగా డెకరేట్ చేస్తారంటే వాళ్ళకున్న ఆర్ట్ అంతా కూడా ప్రూవ్ చేసుకునేటట్టుగా డెకరేట్ చేస్తారనమాట. పక్క పక్కన ఊళ్ళల్లో వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి చూస్తారు. ఇక్కడ చూసారు కదా, మీకు పైన అంతా కూడా లైటింగ్స్ పెట్టేస్తున్నారు ఇక్కడ. అలాగే మనకి ఇక్కడ అమ్మవారికి ఇది కట్టించారు చూసారు కదా, మీకు ఒక స్టేజ్ లా కట్టించి దానిపైన అమ్మవారిని మనకి ఇక్కడ నిలబెడతారనమాట. అమ్మవారిని నిలబెట్టడానికి కడుతున్నారండి. ఇంకా జరుగుతుంది ప్రిపరేషన్స్ అన్నీ కూడా ఇంకా జరుగుతున్నాయి. ఇక్కడ ఏంటంటే మనకి దూరం నుంచి చూపిస్తున్నాను చూడండి, కనకదుర్గ అమ్మవారి విగ్రహాలన్నీ కూడా పెట్టారండి, అమ్ముతున్నారు. సో దగ్గర నుండి క్లిప్ అనేది మిస్ అయిందండి, సో అది నేను యాడ్ చేయలేదు, సారీ. చాలా బాగున్నాయి దగ్గర నుంచి అయితే. ఇక్కడ చూసారు కదా, ఇదంతా కూడా మనకి ఈ జంక్షన్ 4 రోడ్ జంక్షన్ అంతా కూడా మనకి డెకరేషన్ ఉంటుందండి. దాదాపు ఇక్కడ మనకి లలిత జ్యువెలర్స్ ఉన్నాయి కదా, అక్కడ దాకా కూడా మనకి హడావిడి అనేది ఉంటుందన్నమాట. సో చాలా బాగా జరుగుతుంది. చూసారు కదా, ఇక్కడ వరకు కూడా మ్యాక్సిమం మనకు ఉంటుంది. చాలా బాగా చేస్తారండి నిజంగా. ఎంత బాగా చేస్తారంటే మనకి రెండు కళ్ళు కూడా సరిపోవన్నమాట, అంత బాగా డెకరేట్ చేస్తారు. అలాగే మనకి 9 డేస్ కూడా ఏ అమ్మవారికి ఏ అవతారాలు అంతా కూడా వాళ్ళు సెట్ చేసుకుని చాలా బాగా చేస్తారనమాట. పూజలు అన్నీ కూడా జరుగుతాయి మనకి ఇక్కడ. కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి. అలాగే చుట్టూ మనకి చాలా బొమ్మలు, బ్యాంగిల్స్ మొత్తం ఇంక కలకలలాడిపోతుంది అనమాట. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సో చాలా చాలా బాగా చేస్తారండి. మనకి ఏంటంటే రాజమండ్రిలో దేవీ నవరాత్రులకు ఒకటి, ఇంకా శివరాత్రికి ఒకటి పక్కపక్కల ఊళ్ళో జనాల వాళ్ళు కూడా వస్తారనమాట. అలాగే మనకి దూరం ఊర్లో జనాలు కూడా వస్తూ ఉంటారు. ప్రతిసారి ఫుల్ రష్గా ఉంటుందన్నమాట. ఇంకా నుంచోడానికి ప్లేస్ కూడా ఉండదు, అంతలాగా ఉంటుంది. ఒకరినొకరు తోసుకోవడమే పని. బట్ ఇప్పుడు ఏంటంటే మొత్తం అంతా కూడా రివర్స్ కదా, డిస్టెన్స్ పాటించాలి, డిస్టెన్స్ పాటించాలి. ఎలా ఉంటుంది అసలు, ఏమైనా రూల్స్ మారుతాయా మనకి? వినాయక చవితి కూడా, వినాయక నవరాత్రులు కూడా జరగలేదు అసలు, ఎక్కడా కూడా నిలబెట్టలేదు. బట్ ఇప్పుడు కొంచెం తగ్గుతుంది కాబట్టి ఇక్కడ సెలబ్రేషన్స్ అనేవి చేస్తున్నారు, స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా రూల్స్ అయితే ఏం పాస్ చేయలేదన్నమాట. అలాగే ఉంటుందా ఇదివరకులాగే వేరేలా ఉంటుందన్నది కూడా నాకు తెలీదు. సో ఈ రోడ్ కూడా మొత్తం అంతా కూడా ఉంటుందండి మనకి. ఇక్కడ వరకు కూడా ఈ రోడ్ కూడా ఉంటుందన్నమాట. ఈ 4 రోడ్ జంక్షన్ అంతా కూడా ఉంటుంది. ఈ డెకరేషన్ అనేది నార్మల్గా మీకు అలా చూపిస్తున్నాను అనమాట. ఎక్కడ వరకు ఉంటుందో మీకు తెలియాలి కదా. అదిగో ఆ చివర ఆ గుడి మధ్యలో అమ్మవారి గుడి ఉంటుంది కదా, అది మధ్యలో ఉంటుంది. చుట్టూ 4 రోడ్స్ కూడా మనకి ఈ డెకరేషన్ కానివ్వండి, ఇక్కడ అమ్మాయి వాళ్ళు కానివ్వండి, అంటే టాయ్స్ కానీ ఇలా మొత్తం మనకు తెలుసు కదా మీకు ఏముంటాయి అని చెప్పేసి అన్నీ కూడా ఉంటాయన్నమాట. చాలా బాగుంటుందండి నిజంగా. సింపుల్గా చెప్పాలంటే చాలా బాగుంటుంది అనమాట. మనకి ఏదో ఒక థీమ్ కూడా పైన అన్నీ కూడా పెడతారనమాట. ఒక్కోసారి అయితే మూవీస్కి సంబంధించినవి, ఒక సైడ్ దేవుడికి సంబంధించినవి ఇలా కూడా మనకి పెడతారు. అవి మూవ్ అవుతున్నట్టుగా పెడతారనమాట. ఏదో ఒకటి వాళ్ళు సెట్ చేస్తూ ఉంటారు ఎవ్రీ ఇయర్ కూడా. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మీకు ఒకవేళ వీలైతే, అంటే బయట పొజిషన్ని బట్టి కదా మరి తెలుసుకోవాలి నేను వెళ్తున్నామో లేదో అన్నది. వీలైతే మాత్రం మీకు అది కూడా నేను షూట్ చేసి పెడతానండి. అంటే మాట ఇవ్వలేను, వీలైతే పెడతాను, పిల్లలతో ఉన్నాం కదా. సో బాగుంది, అందరూ వెళ్తున్నారు పర్వాలేదు అంటే కనుక వెళ్ళి షూట్ చేస్తాను. సో చూడండి ఇవన్నీ కూడా. ఇంకా ఏంటంటే ఇక్కడ మేము కొంచెం పనుండి ఎదరికొచ్చామన్నమాట. ఇక్కడ ఏం పెట్టరు, ఇంత దూరానికి ఏం పెట్టరండి. సో పనుండి ఫ్రంట్కి వచ్చేసాము. ఏంటంటే ఈరోజు నార్మల్గా చిన్న పని ఉందండి. అంటే దేవి చౌక్లో కొంచెం ఒక స్పెట్స్ షాప్కి ఎక్కడికో వెళ్ళామన్నమాట. దానికోసం చిన్న పని ఉండి వచ్చాము, అంతకన్నా ఏం లేదు. ఎలాగో వచ్చాను కదా, రాజమండ్రిలో ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలుస్తుంది, వాళ్ళ కోసం చెప్పట్లేదండి, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే మాకు తెలీదా నువ్వు చూపించాలా అన్నట్టుగా ఎవరైనా అనుకుంటారేమో, నాకు తెలియదు కదా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. రాజమండ్రిలో ఎవరైతే లేరో వాళ్ళ కోసం అని చెప్పి నార్మల్గా చూస్తారు కదా అని చూపించాను, అంతకన్నా ఏం లేదు. సో ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేస్తున్నాము. ఇంటికి వచ్చేసాక ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇక్కడ మా చెల్లి చూడండి చదువుకుంటుంది అనమాట. నార్మల్గా మీకు చూపించాను. ఇక్కడ ఏంటంటే ఆశ్రిత్ చూడండి, ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇదనమాట వాడి సిచ్యువేషన్. వాడిని తిట్టాను నేను, ఇంక ఇదేనా పని అని చెప్పి. సో అందరికీ బాయ్ బాయ్ అండి, గుడ్ నైట్.